మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక ప్రతి ఉదయకాల దైవ వర్తమానాల శీర్షికను ప్రతిదినం మానక విడవక ఎంతగానో భక్తి శ్రద్ధలతో వీక్షిస్తున్న ప్రియులందరికీ నా ప్రత్యేకమైన హృదయపూర్వక ధన్యవాదాలు. అందరూ బాగున్నారు కదా? మీరందరూ కూడా క్షేమంగా ఉండాలని, ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉండాలని మీ కొరకు మేము ప్రార్థిస్తున్నాం. మా గురించి, మా కుటుంబాల గురించి, మా పరిచర్య గురించి మీరు కూడా ప్రార్థించమని ఒక సేవకుడిగా, ఒక ఆత్మీయుడిగా కోరుకుంటున్నాం. రండి, దేవుని వాక్యాన్ని ప్రభు పాదముల దగ్గర నేర్చుకుందాం. యెషయా గ్రంథము ఇరవై ఆరో అధ్యాయము, యెషయా గ్రంథము ఇరవై ఆరో అధ్యాయం మొదటి రెండు వచనాలు, ఒకటి రెండు వచనాలు. ఆ దినమున యూదా దేశములో జనులు ఈ కీర్తన పాడెదరు. బలమైన పట్టణం ఒకటి మనకున్నది, రక్షణను దానికి ప్రాకారములుగాను బురుజులను ఆయన నియమించి ఉన్నాడు. సత్యము నాచరించు నీతిగల జనము ప్రవేశించినట్లు ద్వారములను తీయుడి. చదవబడిన వాక్యమును మనం పరిశీలిస్తే ప్రవక్త అయిన యెషయా ఈ మాటలు మన ముందుకు తీసుకొచ్చాడు. ఏమంటున్నాడో తెలుసా? మనమంట సత్యమును నాచరించు నీతిగల జనముగా మనం ఉండాలి. సత్యమును అనగా సత్యము అనగా వాక్యం. యోహాను సువార్త పదిహేడో అధ్యాయం పదిహేడో వచనములో నీ వాక్యమే సత్యం అనగా వాక్యమును అనుసరించు నీతిగల జనము. నీతి, నీతిమంతుడు అనగా ప్రభు వారి యొక్క నమ్ముకుని విశ్వసించి నోటితో ఒప్పుకొని నమ్మి బాప్తీసం పొందేవాడు. అందుకని ఆ పై వచనాల్లో మొదటి వచనం అంటాడు, అలాగా ఎవరైతే వాక్యమును విని రక్షణ పొందిన జనంగా ఉంటారో అట్టి వారికంటే దేవుడు రక్షణను ప్రాకారముగాను బురుజులను ఆయన ప్రాకారముగాను నియమించినట్లుగా మనం చూస్తున్నాం. ఈరోజు మన అంశము, మనమందరము కూడా సత్యమును ఆచరించు నీతి గల జనముగా ఉండాలి. అలా ఉండాలి అంటే వారి లక్షణాలు ఎలా ఉంటాయో ఒక రెండు మూడు విషయాలు మేము ముందు పెడతాను. మేము కూడా చర్చికి వెళ్తున్నామండి, మేము కూడా బాప్తిసం పొందామండి, మేము కూడా వాక్యం వింటున్నామండి అంటారా? అయితే సత్యమును ఆచరించు నీతి గల జనము వలె మనం ఉన్నాము అని అనుకోవడానికి ఇదిగో వాక్యం అనే అద్దం మనం ముందు పెడుతున్నాను. ఆ అద్దంలో సత్ నిజంగా మనం సత్యమును ఆచరించు నీతి గల జనముగా ఉంటే అమ్మయ్య, ఈరోజు గుండె మీద చేసుకొని ప్రశాంతంగా పడుకోవడము, లేదా గుండె మీద చేసుకొని దేవుని సన్నిధిలో ప్రశాంతంగా అమ్మయ్యా నేను కూడా సత్యమును ఆచరించిన ప్రజల్లో ఉన్నవాడినే అని మనల్ని మనం సమర్థించుకుందాం. అలా కాకపోతేనే ఈ పశ్చాత్తాప ప్రార్థన జీవితంలో మనమందరం ప్రభు దగ్గర మోకరించి నేను కూడా సత్యమును ఆచరించు ప్రజలుగా మార్చేలాగున నాకు కృప అనుగ్రహించు ప్రభువా అని ప్రార్థన చేసుకుందాం. రండి, అసలు సత్యమును ఆచరించు నీతిగల జనం ఎలా ఉంటారో బైబిల్ గ్రంథంలో మనం చూసిన వారమైతే మొట్టమొదటిగా ఆది కాండము ఆది కాండము ఇరవయవ అధ్యాయం నాలుగవ వచనాన్ని మనం చదువుకుందాం. అయితే అబీమెలెకు ఆమెతో పోలేదు గనక అతడు, ప్రభువా, ఇట్టి నీతి గల జనమును హతము చేయుదువా? చదవబడిన వాక్యమును మనం పరిశీలించిన వారమైతే ఒకానొక సమయమున అబ్రాహాము గారు లేదా శారమ్మ గారు వీరిరువురు కూడా గెరారు అనే ప్రాంతానికి వెళ్తారు. వారికి ఆ కరువు రాగా ఆ గెరారు ప్రాంతంలో రాజు ఎవరయ్యా అంటే అబీమెలెకు. అబీమెలెకు ఒక అలవాటు ఉంది, ఎవరైనా ఒక అందమైన స్త్రీ కనబడితే తను పెళ్లి చేసుకోవడం, లేదా ఆ భర్తను చంపైనా తను పెళ్లి చేసుకోవడం, ఇట్టి తన ఇంటికి చేర్చుకోవడం. ఇట్టి అలవాటున్న అబీమెలెకు శారా గారి యొక్క అందం బట్టి ఆకర్షితులవుతాడని అబ్రహాం ముందే ఆలోచించి, నీవు నాకు చెల్లివని చెప్పు అని చెప్పి తను తను కాపాడుకోవడానికి అబ్రహాము శారమ్మ గారిని తన చెల్లిగా పరిచయం చేస్తారు. అయితే ఎప్పుడైతే చెల్లి అన్నారో ఆమెను తీసుకొచ్చి అబీమెలెకు తన ఇంట్లో పెట్టుకుంటాడు. కానీ బైబిల్ చెప్తున్న సత్యమేంటో తెలుసా? దేవుని వాక్యం మనం చదివిన మాటలో అబీమెలెకు ఆమె దగ్గరికి వెళ్ళలేకపోయాడు, ఆమెతో పోలేకపోయాడు. అందుకనే అబీమెలెకు దేవుని సన్నిధిలో ఉండి ప్రార్థన చేసుకుంటున్న సమయంలో చూడండి, అక్కడ దేవుని వాక్యం మూడవ వచనం కానీ చదువుతున్నా. అయినను రాత్రివేళ దేవుడు స్వప్నమందు అబీమెలెకు నొద్దకు వచ్చి, నీవు నీ ఇంట చేర్చుకొనిన స్త్రీ ఒక పురుషునికి భార్య గనుక ఆమె నిమిత్తము నీవు చనిపో చచ్చిన వాడువు సుమా అని చెప్పాను. అయితే అబీమెలెకు ఆమెతో పోలేదు గనక అతడు, ప్రభువా, ఇట్టి నీతిగల జనము హతము చేయుదువా? ఈమె నా చెల్లెలని అతడు నాతో చెప్పలేదా? మరియు ఆమె కూడా అతడు నా అన్న నేను నేను చేతులతో ఏ దోషము చెయ్యక యథార్థ హృదయముతో ఈ పని చేసేతున్నా నేను. చూడండి సత్యము. ఇక్కడ అబీమెలెకు తను తను ఏమనుకుంటున్నాడంటే నేను నీతి గల జనము అంటున్నాడు. అంటే నీతి గల జనము ఏ పాపము చెయ్యరు. పాపము చేయని వాడు నీతి గల జనము. అందుకనే ఎన్నో పాపాలు చేశాడు. కానీ అక్కడ అంటాడు ఐదో వచనంలో, మనం చూస్తున్న, నేను చేతులతో ఏ దోషము చెయ్యక యథార్థ హృదయముతో ఏ పని చేసేదని. నా చేతితో ఏ పాపం నేను చేయలేదు ప్రభు. నేను నీతిగల జనము, సత్యమును ఆచరించు నీతిగల జనము. మేము నీతిగల జనము ప్రభు, అందుకనే మా చేతులతో ఏ పాపము చెయ్యం. పాపానికి మా జీవితంలో అవకాశం ఇవ్వం, తావివ్వం. మరి అలాంటి మమ్మల్ని హతము చేస్తావా? మమ్మల్ని లేకుండా చేస్తావా? మేము సత్యమును ఆచరించి నీతిగల జనం కదా, మేము ఏ పాపం చెయ్యని వారము కదా, అట్టి జనము ఏ పాపం చేయదు కదా. నిజమే, దేవుణ్ణి అనుసరించి నీతిగల జనము తన చేతులతో ఏ పాపం, కేవలం చేతులే కాదు, కళ్ళు, ముక్కు, నోరు, తమ దేహముతో తమ శరీరముతో ఏ పాపము చేయరు. కాబట్టి నీతిగల సత్యమును అనుసరించి నీతిగల జనము వారు పాపము చెయ్యని వారు అనే విషయాన్ని మనం గుర్తించగలగాలి. ఇక రెండో అనుభవం దగ్గరికి వస్తే ప్రియమైన దేవుని బిడ్డలారా, సామెతల గ్రంథము సామెతల గ్రంథము తొమ్మిదో అధ్యాయం సామెతల గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఏడు నుంచి తొమ్మిది వచనాలు. అపహాసకులకు బుద్ధి చెప్పువాడు తనకే నింద తెచ్చుకొనును, భక్తిహీనులు గద్దించువానికి అవమానమే కలుగును. అపహాసకుని గద్దింపకము, గద్దించిన ఎడల వాడు నిన్ను ద్వేషించును. జ్ఞానము గల వానిని గద్దింపగా వాడు నిన్ను ప్రేమించును. జ్ఞానము గల వానికి ఉపదేశము చేయగా వాడు మరింత జ్ఞానమునందును. నీతి గల వానికి బోధ చేయగా వాడు జ్ఞానాభివృద్ధి నందును. నీతి గలవాడికి బోధ చేయగా వాడు ఎలా ఉంటాడు అంటే, నీతి గలవాడు జ్ఞానాభివృద్ధి కలిగి ఉంటాడు, జ్ఞానములో అభివృద్ధిని పొంది ఉంటాడు. అభివృద్ధి ఎప్పుడు వస్తుందో తెలుసా? మనము నేర్చుకోవాలి అనుకున్నప్పుడే. ఈ నీతి గల జనమంట జ్ఞానమును నేర్చుకోవడానికి ఇష్టపడతారు. జ్ఞానమైన ప్రభు సర్వ సంపద, జ్ఞాన సర్వ సంపద ప్రభు యందు గుప్తమై ఉన్నది. మీలో జ్ఞానం కొదువు నెల నన్ను అడుగుము, నేను మీకు దయచేదునని యాకోబు ఒకటి ఐదు చదివించినట్లు. నీతిగల జనం అంట దేవుని జ్ఞానము నేర్చుకోవడానికి ఇష్టపడతారు, లోక జ్ఞానము కాదు. పేతురు భక్తులు అంటాడు కదా, రెండు జ్ఞానాలు ఉన్నాయి. ఒకటి దెయ్యపు జ్ఞానము, రెండవది పైనుండి వచ్చు దేవుని జ్ఞానము. ఏది నేర్చుకుంటున్నావు? పైనున్న జ్ఞానాన్ని నేర్చుకుంటున్నావా, లేదా ఈ భూలోక సంబంధమైన యొక్క దెయ్యపు జ్ఞానాన్ని నేర్చుకుంటున్నావా? కాబట్టి గమనించండి తీర్మానం. మనం ఏ జ్ఞానాన్ని కలిగి జీవిస్తున్నామో, ఏ జ్ఞానము, యాకోబు పత్రికలో మూడో అధ్యాయం పదిహేను పదహారు పదిహేడు వచనాలు చదువుకుంటే ఈ మాటలు మనకు కనబడతాయి. దెయ్యపు జ్ఞానము మచ్చర, వివాదము, అల్లరి, నీచ కార్యము జరిగిస్తుంది. కానీ పైనుండి వచ్చే జ్ఞానము పవిత్రము, సమాధానము, మృదుము, సులభము, లోబడి, కనికరము, మంచి ఫలములతో నిండుకొని పక్షపాతము లేక వేషధారణ లేకుండా ఉంటుంది. నీతి ఫలము సమాధానము కలుగజేయవారికి సమాధానమందు విత్తబడును. కాబట్టి ఏ జ్ఞానాన్ని మనం పొందుతున్నాం? నీతిగల జ్ఞానము జ్ఞానాభివృద్ధిని పొందేటట్లుగా దిన దినము దేవుని వాక్యం దగ్గరికి వచ్చి ఆ సత్యవాక్యమును నేర్చుకునేవారుగా ఉంటారు, జ్ఞానాన్ని పెంచుకునేవారుగా ఉంటారు. మొదటిగా నీతిగల జనము పాపము చేయరు. రెండవది నీతిగల జ్ఞానము ఈ సత్యవాక్యాన్ని చదివి సత్య జ్ఞానాన్ని నేర్చుకోవడానికి, పైనుండి వచ్చి ఈ పరలోకపు ఈ వాక్య జ్ఞానాన్ని నేర్చుకోవడానికి ఇష్టపడతారు. వారు జ్ఞానాభివృద్ధి పొందుతారు. ఇక మూడోది మనం చూస్తున్న వారమైతే యెహెజ్కేలు గ్రంథము మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనాన్ని చదువుకుందాం. యెహెజ్కేలు గ్రంథము మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. అయితే పాపము చేయవలదని నీతిగల వానికి నీవు హెచ్చరింప చేయగా అతడు హెచ్చరింపబడి పాపము చేయక మానిన యెడల అతడు అవశ్యముగా బ్రతుకును, నీ మట్టుకు నీవును ఆత్మను తప్పించుకుందువు. చూసారా, దాన్ని మనం జ్ఞానం చేసుకున్నాం. నీతి గలవాడు పాపము చేయవలదని హెచ్చరిక పొందేవాడు, వాక్ చెప్పిన దానికి తగినట్లుగా చేయవాడు. ఒక మాట చెప్పాలంటే దేవుని వాక్యం ఎలాంటి హెచ్చరిక ఇస్తుందో దేవుని హెచ్చరికను ఆజ్ఞలకు లోబడేవాడు. ఈరోజు చాలామంది కొన్ని మాటలు చెప్తున్నా పెద్దలు ఏమైనా ఇది చెయ్యొద్దురా అబ్బాయి అంటే అదే చేయడానికి ఇష్టపడతారు. కానీ నీతిగల జ్ఞానము హెచ్చరికలను లోబడుతూ ఉంటారు. తమ హెచ్చరిస్తున్న ఆ హెచ్చరికకు సత్యమ ప్రభువా మేము విధేయులవుతాం, నీ వాక్యానికి మేము లోబడతాం, నీ వాక్యానికి మేము సన్నద్ధులం అవుతాం, తల వంచుతాం. ఈరోజు తల వంచేవారు లేరు, తల బిరుసుతనం ఎక్కువైపోతుంది. ఇక చిట్ట చివరి మాట చెప్పుకొని ముగించుకుంటే యెషయా గ్రంథము యాభై ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో వచనం. యెషయా గ్రంథము యెషయా గ్రంథము యాభై ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనాన్ని మనం చదివితే అక్కడ అంటాడు కదా, ఉపవాసాన్ని గురించి మాట్లాడుతూ, నీ ఆహారం ఆకలిగొని వానికి పెట్టుటయు, నీ రక్త సంబంధికి ముఖం తిప్పుకొనుకుంటుటయు, దిక్కుమాలిన బీదలను ఇంట చేర్చుకున్నట్టు, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వాని వస్త్రమును లిచ్చుట, ఇదే కదా నీకు ఇష్టమైన ఉపవాసం. అలాగ చేసిన ఎడల నీ వెలుగు వేకువ చుక్క వలె ఉండును, స్వస్థత నీకు శీఘ్రముగా లభించును, నీ నీతి నీ ముందర నడుచును. యెహోవా మహిమ నీ సైన్యం వెనకటి భాగము కావలి కాయను. ముందర నడిచే నీతిని కలిగి ఉంటారు. దేవుని చెప్పిన వాక్యం చెప్పినట్లుగా చేసి ఉపవాసాన్ని ఆచరించి దానిని తమ నీతిని తమ ముందు నడిచేటట్లుగా మంచి సాక్ష్యం కలిగి ఉంటారు. ఇది చెప్పాలనుకుంటే నీతి గల జ్ఞానము దేవుని వాక్యాన్ని విని మంచి సాక్ష్యాన్ని కలిగి ఉంటారు. వారి సాక్ష్యం వాళ్ళ ముందు నడుస్తుంది.
బతుకున్నప్పుడు కాదు గొప్పలు చెప్పించుకొని నా గురించి చెప్పు, నా సేవ గురించి చెప్పు, నేను చేసిన పని గురించి చెప్పు ఈరోజు చాలామంది డప్పు కొట్టించుకుంటారు. కానీ మనం చేసిన పని మన ముందు సాక్ష్యమే నడుస్తూ ఉంటే అది నీకు ఘనత తెచ్చిపెడుతుంది. నీతిగల సత్యవాక్యమును కలిగిన నీతి కలిగిన జనము నాలుగు విషయాలు: పాపము చేయరు, దేవుని వాక్యాన్ని చదివి జ్ఞానాన్ని సంపాదించుకుంటారు, అలాగే దేవుని హెచ్చరిక లోబడతారు, తమ సాక్ష్యాన్ని ముందు కాపాడుకుంటారు. అటు ధన్యత త్రియేక దేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు మనకు కూడా అనుగ్రహించలాగన ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమమయ నీకే వందనాలు. విన్న వాక్యం ప్రకారం జీవించే కృప, నడిచే భాగ్యము, సమస్తమునకు లోబడే తత్వం మాకు దయచేసి మేము కూడా సత్యవాక్యమును అనుసరించి నీతిగల జనముగా మమ్మల్ని మార్చి మహిమ పొందమని కృప అనుగ్రహించమని యేసునామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం అటు నీతిగల జనముగా సత్యవాక్యమును బోధించగలిగే వారముగా, అనుసరించే వారముగా దేవుడు మనల్ని దీవించి నిలబెట్టి మహిమ పొందును గాక. ఆమేన్. అందరికీ మరణాత.